హైకోర్టు వద్దన్నా లెక్కే లేదు, తక్షణమే పనులు ఆపండి. hcu భూములపై హైకోర్టు ఉత్తర్వులు, ఒక్కరోజు పనులు ఆపాలని ఆదేశం. నేడు కొనసాగనున్న విచారణ. అయినా చాలాసేపటి దాకా పనులను ఆపని ప్రభుత్వ అధికారులు. కోర్టు ఆర్డర్ చేతికి అందేదాకా కొనసాగించి తీరుతామని స్పష్టీకరణ. తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తిన మేధావులు, జర్నలిస్టులు, నెటిజన్లు. ఫోటోలు, వీడియోల పోస్టింగు. ఎట్టకేలకు పనులు ఆపిన ప్రభుత్వం. బుధవారం హైకోర్టు ఉత్తర్వులు ఇచ్చిన తర్వాత కూడా సెంట్రల్ సెంట్రల్ వర్సిటీ భూముల్లో చెట్ల తొలగింపు దృశ్యం. కాదు, ఇంత అడవి మళ్ళా పెరగాలన్నా, ఇన్ని చెట్లు పెరగాలన్నా ఒక వంద రెండు వందల ఏళ్ళు పడుతుంది. కొన్ని లక్షల చెట్లు. చెట్టును నరకడం ఈజీ, అర్ధ గంటలో అయిపోతుంది. చెట్టును పెంచడం ఓ పది సంవత్సరాల పని. ఒక బిడ్డ లాంటిదే చెట్టు కూడా. పుట్టిన బిడ్డ మళ్ళీ తల్లి అయ్యేదాకా లేకపోతే తండ్రి అయ్యేదాకా ఎంత ఎదురు చూడాలో, ఒక చెట్టును పెట్టినాక కూడా అది ఏపుగా పెరిగి మళ్ళీ మనకు నీడనిచ్చేదాకా, మనకు ఆక్సిజన్ ఇచ్చేదాకా, లేదా మళ్ళీ మన అవసరానికి ఉపయోగపడేదాకా కొన్ని సంవత్సరాలు పడుతుంది. ఇక్కడ హైకోర్టు వద్దన్న కూడా ఆర్డర్ వచ్చేదాకా, అంటే అక్కంచెల ఆర్డర్ వచ్చి తీసుకొచ్చి ఇక్కడ చూపించేదాకా కూడా పనులు ఆపకుండా ఇగో ఇట్లా ఇలాంటి దుర్మార్గమైన ఒక దుశ్చర్యలకు ఈ రాష్ట్ర సర్కారు పాల్పడుతున్నది. నిజంగా revanth reddy, మీరు ఏది ముట్టుకుంటే అక్కడ ఫెయిల్ అవుతాను. మీ గౌరవాన్ని కాపాడుకో. అన్నీ ఒకవేళ మీ మంత్రివర్గాన్ని, మేధావులను అందరినీ కూర్చోబెట్టుకొని ఏ పని చేయొచ్చు, ఏ పని చేయకూడదు, మనం ఏ పని చేస్తే లీగల్గా ఇరుక్కపోతాము అనేది కూ కొంచెం చూసుకోరాదు. హైడ్రా విషయంలో అదే చేస్తేవి. హైడ్రా వల్ల ఏమన్నా సాధించినావా? ఏమన్నా సాధించినావా హైడ్రా వల్ల? భయభ్రాంతులకు గురి చేసినావు, కొన్ని చిన్ని జీవితాలను ఛిద్రం చేసినావు, కొంత కార్పొరేట్ శక్తులకు అమ్ముకోవాలని చూసినావు. అంతేగాని అదే మహేందర్ రెడ్డి ఫామ్ హౌస్ను కూల్చినవా? అదే పొంగులేటి ఫామ్ హౌస్ను కూల్చినవా? అదే నీ అన్న తిరుపతి రెడ్డి ఫామ్ హౌస్ను ఏమన్నా కూల్చినవా? అవన్నీ బఫర్ జోన్లే ఉన్నాయి కదా, అవి కూల్చలే. ఏం సాధించినావు హైడ్రా వల్ల? చెడ్డ పేరు తెచ్చుకున్నావు తప్పించి మంచి పేరు ఏం తెచ్చుకోలేదు, అది వదిలేసినావు. మూసీ మీద పడ్డావు, మూసీలో ఏం సాధించినావు? మూసీలో ఏం సాధించలేదు, మూసీలో కూడా ఏం సాధించలేదు, చెడ్డ పేరు సాధించుకుంటూ పోతున్నావు నువ్వు అంతే. ప్రజలను హింసిస్తూ, సామాన్యులను హింసిస్తూ చెడ్డ పేరు తెచ్చుకుంటాం, చెడ్డ పేరు రాగానే అక్కడ వదిలేస్తాను, చేతులు ఎత్తేసి మన వెనక మారుతాను. ఇది కూడా అదే. ఇప్పుడు ఇప్పుడు హెచ్సి యూనివర్సిటీ పిల్లల విషయంలో నువ్వెంత దుర్మార్గుడివి అనేది తెలిసిపోయింది కదా వాళ్ళకు. ఇగో ఇదా ఆ అబ్బాయి మాట్లాడతాను.
మర్డర్ చేసిండ్రు revanth reddy గారు. ఏం చేశారంటే ఆయనకి ప్రభుత్వం నడపడానికి డబ్బులు ఆయన దగ్గర నా నా- ఇది నల్ నా- నలభై వేల కోట్లు దీనికి మనకు హ- మొత్తం దీని అంచు మించు అంచు ఆ- అటు అంటే అప్రాక్సిమేట్లీ నలభై వేల కోట్లు అంట దీని ఆస్తి. ఇప్పుడు బ- బ- పైన అమ్మడానికి వస్తే సో ఏం చేసి దీన్ని అమ్మేసి ఎట్లయినా ప్రభుత్వం నడిపిద్దామని ఆలోచించింది. కానీ ఆ ఫస్ట్ ఇక్కడ ఫుట్బాల్ ఆడడానికి వచ్చినప్పుడు మేమంతా స- సంతోషపడ్డాం.
ఫస్ట్ ఫుట్బాల్ ఆడడానికి వచ్చిండు వచ్చిండు బాయ్, మంచి చూసిండు.
ఫస్ట్ మేము అనుకుంటే ఫుట్బాల్ ఆడడానికి వచ్చినప్పుడు ఆడుకుని వెళ్ళిపోతున్నాం, కానీ ఇన్- మమ్మల్ని ఇంతగానో ఆడిపిస్తారని మేము అనుకోలే. ఇన్- ఇన్ని నల్ ఆడ నాలుగు వందల ఎకరం అంటే దాదాపు ఒక వంద ఏళ్ళు పడతాయి అన్ని చెట్లు కట్టడానికి. ఇప్పుడు అందులో వేల జింకలు, ఎన్నో ఎన్నో పక్షులు, ఎన్నో జంతువులు ఉండే. ఇప్పుడు అన్ని రోడ్డు మీదకి వస్తున్నాయి.
అంటున్నారు ఆయన అసెంబ్లీ సాక్షి అక్కడిక్కడ కాదు, అసెంబ్లీలో అన్నాడు.
జింగ్ ఆ జింక లేవన్న ఒక్క క్షణం క్యాంపస్కి రమ్మను, మా క్యాంపస్కి రమ్మను. మా క్యా ఇప్పటికి ఇప్పుడు ఈ నుంచి ఒక మీరు రెండు కిలోమీటర్ దూరం పోతే మీకు వందల స- సంఖ్యలో మేము జింకలు చూపిస్తాం, అవ నెమళ్ళు చూపిస్తాం.
నెమిళ్ళు చూపిస్తాం,
అవన్నీ బయటకు వచ్చి హాస్టల్ చుట్టూ కూడా తిరుగుతున్నాయి. ఎప్పుడు రాలే. ఈ ఎప్పుడైతే అక్కడ బోల్డ్ జరుగు తవ్వుతున్నాయో భయపడి ఇటు ఉరుకు- ఉరుకుంటూ వస్తున్నాయి. ఇటు హాస్టల్ సైడ్ పాములు వస్తున్నాయి.
పాములు హాస్టల్స్ కూడా
మేము వీడియోలు చూపిస్తాం, మేము కాదంటలేం. రమ్ లోపలికి రమ్మనండి. ఏం లే, నిన్న నలుగురు కూసురు గుంపు మేస్త్రి లెక్క ఏం చే బిల్డింగ్ కడదామని భట్టి విక్రమార్క కూర్చున్నాడు, శ్రీధర్ బాబు కూర్చున్నాడు, revanth reddy గారు కూర్చున్నారు, ఇంకో ఆయన మన రెవెన్యూ మినిస్టర్ ఆయన కూర్చుండు. ప్లాన్ చేసి మంచిగా వీళ్ళు ఎంతైనా కొట్లాడని మనం ఇదే పని చేద్దామని ఫిక్స్ అయిపోయారు. అందుకే లాఠీ చార్జ్ తెప్పిస్తారు. ఆ ల్యాండ్ పోనీకుండా మమ్మల్ని లాఠీ చార్జ్ తెప్పిస్తారు. కొట్టిరు వీళ్ళు, మా పిల్లల్ని కొట్టిరు ఇంతకు ముందు వీళ్ళు వీళ్ళు
అమ్మాయిలను చూపిస్తే కొట్టిరు.
ఆ నాలుగు వందల ఎకరాలకి యూనివర్సిటీకి అసలు ఏం సంబంధం లేదు.
అవునన్నా, స్టోరీ ఏంటంటే ఎడ్యుకేషన్ పర్పస్ మీద ఒకప్పుడు సోనియా గాంధీ ఇది ఇచ్చింది. ఎడ్యుకేషన్ పర్పస్ అంటే ఆ మాత్రం అసలు మైండ్ లేదా? ఒక ఎడ్యుకేషన్ పర్పస్ లో ఇచ్చిన భూమిని ఎట్లా అమ్ముతారు? ఒక భావి భారతానికి మీరు తయారు చేయాలి కదా, ఆ మాత్రం జ్ఞానం లేదా వాళ్ళకి? చదువుకోలే. బట్టి విక్రమార్క ఇట్లానే చేసే చదువుకుంటున్నా, ఆ శ్రీధర్ బాబు చదువుకుంటున్నా. ఇదే ఆ సమయంలో ఉన్న ప్రభుత్వము ఇట్లనే చేస్తే ఈ స్థాయిలో ఉండేటారు వాళ్ళిద్దరు, ఈ స్థాయిలో ఉండేటోళ్ళు వాళ్ళిద్దరు. ఈరోజు అసెంబ్లీ సాక్షిగా మాట్లాడేటోళ్ళ వాళ్ళు, అంత పెద్ద హోదాలో ఉండేటోళ్ళ? ఆ- ఆ లేదా వాళ్ళ- ఆ తెలివి లేదా? ఈ మళ్ళా న్యాయపరంగానే ఆ భూమిని మేము లాక్కుంటామని చెప్తున్నారు. ఒక ఎడ్యుకేషన్ ఒక సిస్టమ్ మీరు ఇచ్చినప్పుడు దానికి మీరు కొంచెం ఆ ఇదే you are from hailing from this university and again you doing same thing. మళ్ళీ ఇదే యూనివర్సిటీ మీరు గుంజుకున్నా అంటే కొంచెం అసలు వాళ్ళకి మతి
అంటే ఎట్లా చూస్తారు ఈ మాటలు, revanth reddy మాటలు ఎట్లా చూస్తారు మీరు?
ఆ, మేం మా ఏందైనా గుంపు మేస్త్రి ఏం చేశాడని ఏం చేయడు, ఇదే పని. ఆడ కబ్జా చేసి ఉండి ఇంకా ఈడ చేస్తాడు, రేపు ఈ సైడ్ వచ్చి చేస్తాడు, మళ్ళీ రియల్ ఎస్టేట్ చేస్తాడు. ఏం పని ఆయనకి? కొంచెం చదువుకున్న వాళ్ళు ఆ ఇన్స్టిట్యూట్ లో కొంచెం చదువుకున్న వాళ్ళని పెడితే ఆలోచిస్తారు. విద్యాశాఖ ఏంది, విద్యాశాఖ మంత్రి ఏంటి ఏంది, విద్యాశాఖ ఎట్లా నడిపియాలి.
ఎడ్యుకేషన్ మినిస్టర్ కూడా ఆయనే కదా.
అదే కదా నేను చెప్పేదన్నా.
అన్ని పదవులు ఆయనకి కావాలి.
అదే అన్ని పదవులు ఆయనకే కావాలి. ఎట్లా దోచుకోవాలి, ఏడ పెట్టాలి, ఎలా డబ్బులు సంపాదించాలి, డబ్బులు ఏడ ఇచ్చేయాలి, ఉన్న ఉన్న పుణ్యాలు పుత్తానికి పెట్టిన అన్ని పథకాలు స్కీములు డబ్బులు సరిపోతులే, ఏడ పడితే దోచుకుంటుండు. ఇది ఒకటే కదా, అగ్రికల్చర్ యూనివర్సిటీ కూడా దోచుకున్నట్టనే. ఇది ఒకటే కాదు, మీకు తెలియదంటే ఇంకా చాలా ఆ ఊర్లలో కూడా దోచుకుండు ఆల్రెడీ.
ఎందు- ఎందుకు revanth reddy ప్రధానంగా ఈ యూనివర్సిటీ మీద ఎందుకు పడ్డాడు?
అదే కదా ఇప్పుడు అర్థమైపోయింది కదా, ఏం చేయలేరు. ఎట్లా గుంజుకుంటే ప్రొటెస్ట్ మా అయితే ప్రొటెస్ట్ చేస్తారు.
రిజిస్ట్రేషన్ లేదు, యూనివర్సిటీ పరంగా రిజిస్ట్రేషన్ లేదు కదా.
ఆ.
సో ఎలాగో అప్పుడు నైన్టీన్ సెవెంటీ ఫోర్ లో సోనియా గాంధీ ఆమెనే ఇచ్చింది ఎడ్యుకేషన్ ప్రకారంగా.
అంటే ఇందిరాగాంధీ ఇచ్చింది సెవెంటీ ఫోర్లో, దానికి రిజిస్ట్రేషన్ లేదు కాబట్టి అప్పనంగా కాజేస్తామంటాను. పిల్లలు ఎంత స్పష్టంగా మాట్లాడతాను చూడు, వాళ్ళకున్న స్పష్టత వీళ్ళకి లేదు, రాజకీయ నాయకులకు లేదు వాళ్ళకున్న స్పష్టత. Revanth reddyని సింపుల్గా ఏమంటాను, నువ్వు చదువుకోలేదు కాబట్టి నీకు తెలియదు అంటాను. ఇక అంతకంటే ఎక్కువ మాట్లాడితే ఏమున్నది, నువ్వు చదువుకోలేదు కాబట్టి నీకు తెలియదు అంటాను.